సీ వ్యూ హోటల్ ఇక్కడ కన్యాకుమారిలో మనం సీ వ్యూ హోటల్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడే సీ వ్యూ హోటల్లోకి మనం వెళ్తున్నాం. మా పొట్టోడు కనిపిస్తున్నాడు. హాయ్.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనం హోటల్లో ఉన్నాం కదా, హోటల్ టూర్ అయితే చేయబోతున్నాం. వచ్చేసి హోటల్ అనమాట, చాలా బాగుంది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు కావచ్చు. Let's go. ఇది వచ్చేసి మా రూమ్ అన్నమాట. Room number four zero four. లోపలికి వెళ్ళిపోదాం గైస్. ఇది వచ్చేసి మా హోటల్. ఫస్ట్ ఇక్కడ కీ పెడితేనే ఓపెన్ అవుతుంది. ఇక్కడ వాష్రూమ్స్ ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కొన్ని స్విచ్ బోర్డ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వస్తే మనకైతే నెక్స్ట్ ఇక్కడ వచ్చేస్తే అయితే ఇక్కడ ఒక షాంపూ అయితే ఉంది. ఇది ఒక షాంపూ, ఇది ఏమో నాకు కూడా అర్థం కాలేదు. ఇది వచ్చేసి బాడీ లోషన్ అన్నమాట. ఇక్కడ టూ సోప్స్ ఇచ్చారు. ఇది ఇది బ్రష్, ఇది షేవింగ్, ఇది టాయిలెట్ పేపర్స్, వాటర్.
రూమ్ సర్వీస్ ఎన్ని గంటలకు అయిపోతుంది అన్నాడే? Ten thirty.
ఇక్కడ వచ్చేసి ఫోర్ గ్లాసెస్.
ఎన్ని గంటలకు అయిపోతుందో?
ఇక్కడ వచ్చేసి ఇది మిల్క్ అన్నమాట. ఇదేమో కాఫీ పొడి, ఇదేమో టీ, ఇది బాయిల్ చేసేది. ఇవి టూ కప్స్, ఒకటి స్పూన్. ఇట్లా వస్తేనేమో ఇక్కడైతే మనకు ఒక టీవీ అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడికి వచ్చేస్తేనేమో ఒక టేబుల్ అయితే ఇచ్చారు మనకి కూర్చోడానికి. వచ్చేసి ఇక్కడ చూస్తే గిట్లా మనకి లైక్ ఇక్కడ చూస్తే గిట్లా అది మొత్తం సముద్రం అన్నమాట. అది కూడా ఇక్కడ వచ్చి షిప్స్ ఉన్నాయన్నమాట. మేము బోట్ బోట్ హౌస్ పోయినప్పుడు ఇక్కడ ఎక్కి అక్కడ దిగి మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి రావాలి. చూడొచ్చు మొత్తం సముద్రం, ఇక్కడ వాటర్ అన్ని కనిపిస్తున్నది కదా. దాని దగ్గరనే మా హౌ మా హోటల్ అయితే ఉంది. ఇక్కడ చూస్తే గిట్లా ఇటు సైడ్ వస్తే ఇక్కడైతే మనకి మెన్యూ అయితే కనిపిస్తుంది అన్నీ. ఇక్కడ ఒక కాలింగ్ బెల్
నాది ఉన్నది.
అన్నమాట. ఇది వచ్చేసి మన బెడ్ చాలా పెద్ద ఉంది, చూడొచ్చు ఎంత పెద్ద ఉందో. మళ్ళీ మెత్తగా కూడా ఉంది. చెప్పు.
ఇక్కడికి వెళ్తే ఇట్లా ఒక పెద్ద మిర్రర్ అయితే మనకి కనిపిస్తుంది గైస్. ఇక్కడ వచ్చేసి ఒక డ్రెస్సింగ్, ఇందులో పెట్టుకునే స్టోరేజ్ లెక్క ఉంది. మనమైతే ఇది పెట్టేసుకున్నాం. ఇక్కడ ఒక సోఫా లెక్క కూర్చోవచ్చు. ఇక్కడ మొత్తం ఇలా ఇక్కడ మనకైతే ఏసీ ఉంది గాయస్, ఏసీ ఆన్లో ఉంది. ఇలా ఒక లైట్, ఇలా ఒక ఏసీ ఇలా అయితే వచ్చింది. ఇదండి మన రూమ్.
Hello hello,
మీకు మా రూమ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేసుకోండి.
milk coffee.
Bye, next vlog.